Super star Mahesh Babu తదుపరి సినిమా సందీప్ వంగా దర్శకత్వంలో ఉంటుందనే ప్రచారం ఊపందుకుంది. అయితే ఈ కాంబినేషన్ ఇప్పట్లో జరిగే అవకాశం లేదని తాజా సమాచారం వెల్లడైంది. సందీప్ వంగా ప్రస్తుతం రణబీర్ కపూర్తో యానిమల్ పార్క్ చేస్తున్నారు. ఆ తర్వాత అల్లు అర్జున్తో మరో భారీ ప్రాజెక్టుకు కమిట్ అయ్యారు. దీంతో మహేష్తో వంగా సినిమా ఇంకా ఎక్కువ సమయం పడుతుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. మహేష్ బాబు ప్రస్తుతం ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వారణాసి లాంటి పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత సందీప్ వంగాతో సినిమా చేస్తారని ఊహాగానాలు వినిపించాయి. కానీ రణబీర్ కపూర్ ఇంటర్వ్యూలో వెల్లడించిన వివరాల ప్రకారం సందీప్ వంగా తదుపరి యానిమల్ పార్క్ తో బిజీ అవుతారు. 2027లో షూటింగ్ ప్రారంభం కానుంది. ఆ తర్వాత అల్లు అర్జున్ తో మరో పెద్ద ప్రాజెక్టు ఉంది. ఈ వరుస కమిట్మెంట్ల వల్ల మహేష్ వంగా కాంబినేషన్ ఇప్పటికీ దూరంగా ఉంది. మహేష్ మాత్రం గ్లోబల్ మార్కెట్ టార్గెట్ తో ముందుకు సాగుతున్నారు. కన్నప్ప సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ప్రీతి ముకుందన్ బాలీవుడ్లోకి అడుగుపెడుతున్నారు. కార్తిక్ ఆర్యన్ సరసన ఆమెకు బంపర్ ఆఫర్ దక్కింది. కబీర్ ఖాన్ దర్శకత్వంలో ఒక సినిమా లేదా నాగ్ జిల్లాలో హీరోయిన్ గా ఎంపిక కానుంది. స్క్రీన్ టెస్ట్ చర్చలు పూర్తయ్యాయి. త్వరలో అధికారిక ప్రకటన రావచ్చు. మొదటి సినిమాతో మెప్పించిన ఈ నటి కెరీర్ మలుపు తిరగనుంది. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. మంచు విష్ణు కన్నప్పలో నెమలి పాత్రతో ప్రీతి ముకుందర్ గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు బాలీవుడ్లో కార్తిక్ ఆర్యన్తో జత కడుతోంది. కబీర్ ఖాన్ దర్శకత్వంలో ఉన్న ఒక ప్రాజెక్ట్ లేదా నాగ్ జిల్లాలో ఆమె నటించే అవకాశం ఉంది. చర్చలు, స్క్రీన్ టెస్టులు ముగిశాయి. త్వరలో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. కార్తిక్ ఆర్యన్ హ్యాండ్లో ఉన్న ఈ రెండు భారీ ప్రాజెక్టులలో ఒకదానిలో ప్రీతి హీరోయిన్ గా కనిపించనుంది. మలయాళీ నేపథ్యం ఉన్న ఈ యువ నటి బాలీవుడ్లో పెద్ద అవకాశం సాధిస్తోంది. విజయ్ నటిస్తున్న జననాయకన్ సినిమా సెన్సార్ క్లియరెన్స్ ఆలస్యంతో రిలీజ్ వాయిదా పడింది. దీంతో నిర్మాతలు కోర్టుకు వెళ్లారు. తాజాగా ఆ కేసును ఉపసంహరించుకునే నిర్ణయం తీసుకున్నారు. రివైజింగ్ కమిటీకి చిత్రాన్ని పంపనున్నారు. మరో నెల రోజుల్లో సెన్సార్ సర్టిఫికేట్ పూర్తవుతుందని అంచనా. దీంతో రిలీజ్ తేదీపై ప్రభావం పడే అవకాశం ఉంది. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. సంక్రాంతి రిలీజ్కు సిద్ధమైన జననాయకన్ సెన్సార్ ఆలస్యంతో వాయిదా పడింది. నిర్మాతలు కోర్టులో కేసు వేశారు. తాజాగా ఆ కేసును ఉపసంహరించుకునేందుకు నిర్ణయించారు. తదుపరి విచారణలో దీనిని అధికారికంగా తెలియజేస్తారు. ఆ తర్వాత చిత్రాన్ని రివైజింగ్ కమిటీకి పంపుతారు. కమిటీ సమీక్షలో మరిన్ని సీన్ కట్స్ లేదా డైలాగ్ మ్యూట్స్ ఉండవచ్చు. ఈ ప్రక్రియకు మరో నెల పట్టే అవకాశం ఉంది. దీంతో సినిమా రిలీజ్ తేదీపై స్పష్టత రావాల్సి ఉంది. సినీ వర్గాలు ఈ పరిణామాలను ఆసక్తిగా గమనిస్తున్నారు.
స్లైస్ போட்டுருவாப்ல.
அத்தனை பேரை.